Dear parents, TS ఎంసెట్లో rank సాధించిన తర్వాత ఏ కాలేజీలో సీట్ పొందాలనే దాని మీద మీరు ఆతృత పొందుతూ ఉంటారు. అయితే ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలలో మరో top college VJEC, Vallurupalli Nageswararao Vignana Jyothi Institute of Engineering and Technologies, ఒక అద్భుతమైన కాలేజ్. ఇది 1995లో దీన్ని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఈ ఎస్టాబ్లిష్ చేసిన తర్వాత ఈ కాలేజీ ఒక గొప్పనైనటువంటి ఫౌండర్స్ ద్వారా ఇది వెలుగొందుతుంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు చూస్తున్నట్టయితే ఇందులో ఉండేటువంటి ఆర్జిఎఫ్ ర్యాంక్స్ కావచ్చు, ఎన్ఆర్ఐ ర్యాంక్స్ 100 నుండి 150 మధ్య ఉంది. NAAC accreditation A++ ఈ టాప్ గ్రేడ్ ఇది పొంది ఉంది. అయితే ఈ కాలేజీకి అనేక ఫెసిలిటీస్ ఉన్నాయి. వెహికల్ ఫెసిలిటీస్ కావచ్చు, స్పోర్ట్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, హాస్టల్స్ కావచ్చు, ఒక ఫుల్ లెంత్ అడ్మినిస్ట్రేటివ్గా దీన్ని నడుపుతున్నారు. ఒక మంచి అకాడమిక్ ఎన్విరాన్మెంట్లో ఈ కాలేజీ నడపడం జరుగుతున్నది. దీంట్లో కనుక ప్రతిసారి మనం చూసినట్టయితే సిఎస్సిలోనైతే 2500 ర్యాంక్ దాటి సీట్ రావడం లేదు ఓపెన్లో, సిఎస్ఎంలో 3200 నుంచి రావడం లేదు, సిఎస్డిలో 450 దాటి రావడం లేదు, ఏఐఏడిలో 4250 దాటడం లేదు. అదేవిధంగా ఈసీలో 8390, ట్రిపుల్ ఈలో 16,850 దాటడం లేదు. అంటే మీరు కంప్యూటర్ సైన్స్ అండ్ దాన్ని చూస్తే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కూడా 4920 దాటడం లేదు. అంటే మీరు ఎట్టి పరిస్థితిలో కూడా 2500 నుండి 4920 వరకు మాత్రమే అక్కడ ఉంటున్నవి. దాని ప్రకారము ఇది నడుస్తుంది. అందుకని వీటిలో ఉండేటువంటి సీట్లు రావాలంటే మనకు సిఎస్సి రావాలంటే 2500 లోపే రావాలి. ఫీజు మీకు ఎంత అనేది సంబంధం లేదు. ఎందుకంటే 10,000 లోపు ర్యాంక్ ఉన్న ప్రతి ఒక్కరికి గవర్నమెంట్, తెలంగాణ గవర్నమెంటే ఫీజు పే చేస్తుంది కనుక ఒక మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్నటువంటి కాలేజీ ఎక్కువ ఫీజు వసూలు చేస్తుంది. మరి ఎవరికి ఏ ప్రాబ్లం?
గవర్నమెంట్ ఎంప్లాయీ పిల్లలకి ప్రాబ్లం అవ్వచ్చు. వాళ్ళు కూడా గవర్నమెంట్ కాలేజీలో చదివి ఉంటే వాళ్ళకు కూడా ఉచితమే ఉంటుంది. కానీ ప్రైవేట్ కాలేజీలో చదివినటువంటి గవర్నమెంట్ ఎంప్లాయీ పిల్లలకు మాత్రం ఇక్కడ 1,35,000 పే చేయాలి. అయితే ఇక్కడ ఇంకోటి గుర్తుపెట్టుకోవాలి, ఈ మధ్యకాలంలో హైకోర్టు నుండి ఒక రూల్ ఏదో వాళ్ళకు అనుకూలంగా వచ్చినట్టుంది. ఆ ఫీజు దాదాపు 1,60,000 దాకా పెరిగి ఉండవచ్చు. ఇక్కడ ఈ కాలేజీకి సంబంధించినటువంటి ఫిజికల్ అది చూసినట్టయితే మనకున్నటువంటి దాని ప్రకారము departments automobile engineering, civil engineering, computer science and engineering, తర్వాత CSC AIML, CSC artificial intelligence, CSC IoT, అదేవిధంగా CSC cyber security, CSC data science, CSC and artificial intelligence data science, electronic and electrical engineering, electronics and communication engineering, electronics and instrumentation engineering, humanities and science, information technology, mechanical engineering ఈ కాలేజీలలో వీళ్ళు ఇస్తున్నటువంటి కోర్సెస్ అండి. ఈ కాలేజీలో ఉండేటువంటి విద్యార్థులకి మంచి ప్లేస్మెంట్లు రావడం జరిగినది. మీకు ఆ ప్లేస్మెంట్స్ ఏమిటి, ఏ ఏ ఇయర్లో ఎన్ని ప్లేస్మెంట్స్ అయ్యాయి, ఎంతమందికి ఈ మనకు వచ్చిందో మనం పరిశీలించుద్దాం. ఒకసారి చూసినట్టయితే the academic year 15-16 academic ఇయర్లో చూస్తే మనము చూడొచ్చు. ఇందులో 1005 మంది ప్లేస్మెంట్ పొందారు. అప్పుడు 16-17 బ్యాచ్ అంటే 19లో 2019లో ఈ 15-16 బ్యాచ్కి సంబంధించి ఉన్నటువంటి అది 14,17,000 నుండి అప్పుడు యాన్యువల్ ఇన్కమ్స్ సాలరీస్గా రావడం జరిగింది. మనం ఇంకా కొంచెం కిందకు వస్తే 16-20 academic year 40 lakhs annum అప్పుడే రావడం, అంటే 2020లో కరోనా సమయం అది. 28 lakhs 75, 14 lakhs, 14 lakhs, 10 lakhs, 8 lakhs ఇలా చూడొచ్చు. ఇప్పుడు కూడా మనకు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు 1005 మంది, 1005 మెంబర్స్. ఇట్లా మనము ఈ ఇయర్ వైజ్గా చూసినట్టయితే ఇది is going to 17 and 21 academic year, అంటే ఈ సంవత్సరాల్లో చదివినటువంటి, అంటే ఈ 4 ఇయర్స్ పూర్తి చేసినటువంటి వాళ్ళు 1487, 1487 మెంబర్స్కి ప్లేస్మెంట్స్ వచ్చింది. హైయెస్ట్ 31,50,000. ఇది కరోనా నెక్స్ట్ అకాడమిక్ ఇయరే 31 lakhs 25, 28 lakhs, 24 lakhs, 19, 18, 16, 23, 21, 15, 14, 2 ఇట్లా 20 ఇలా మనం చూసుకుంటూ వెళ్తే అన్నీ మనకు కనిపిస్తాయి. అదేవిధంగా మనం ఇంకొక academic year 18-20 academic year కనుక వచ్చినట్టయితే ఇప్పుడు 2473 మెంబర్స్కి ప్లేస్మెంట్ ఇవ్వడం జరిగింది. 97 lakhs highest.
Just for New York USA 97 lakhs ఇచ్చి తీసుకోవడం జరిగింది. అంటే ఎంత గ్రేట్ అనేది మీరు ఆలోచించుకోండి. 97 lakhs అనేటువంటిది. తర్వాత 44,15,000, 44,15,000, 37,57,000, 30, 93, 29.36, 21, 20, 44, 26, 26, 20 ఇలా మీరు కిందికి వెళ్ళి చూసుకుంటూ వెళ్ళొచ్చు. అంటే చాలా మంది విద్యార్థులకి, అంటే ఎక్కువ మంది విద్యార్థులకి ఇక్కడ ప్లేస్మెంట్, అంటే దాదాపు 90% విద్యార్థులకు ప్లేస్మెంట్ అనేది ఇక్కడ లభిస్తుంది. అదేవిధంగా 19-23 అకాడమిక్ ఇయర్ చూసినట్టయితే 1713 మెంబర్స్కి ప్లేస్మెంట్ జరిగింది. 48 lakhs, 44 lakhs 50, 21 lakhs, 19, 29 lakhs, 21 lakhs, 18 lakhs, 12 lakhs, 17, 16, 14, 13, 12, 11, 10 ఇలా మనం అనేకం లెక్క పెట్టుకుంటూ వెళ్ళొచ్చు. అదేవిధంగా 2024 అకాడమిక్ సంబంధించి మనం దీన్ని చూసినట్టయితే 21-24కి సంబంధించి 20 కదండి, 21-24కి సంబంధించినట్టయితే ఇది 1408 members, 51 lakhs, 32 lakhs, 26, 24, 21, 20, 19, 17 ఇలా మీరు ప్లేస్మెంట్స్కి సంబంధించి ఎంత అనేది మీరు చూసుకుంటూ ఉండొచ్చు. ఇకపోతే 2024 ఇది 21-24, ఇంతకుముందు 2023 ఇది 21-24కి సంబంధించి, 21-24కి సంబంధించి ఇప్పటికే కూడా ఇవి మనం చూసినట్టయితే 1417 మెంబర్స్కి ప్లేస్మెంట్ రావడం జరిగింది. 51 lakhs, 32 lakhs, 26 lakhs, 24 lakhs, 21, 21, 19, 19, 19 lakhs 85,000, 56 మెంబర్స్కి 19 lakhs 18,000, 17 members. ఇలా చూసినట్టయితే 11,60,024 member, 11 lakhs 47 11 మెంబర్స్కి, 11 lakhs 6 మెంబర్స్కి, 11 lakhs 5 మెంబర్స్కి ఇలా మీరు చూసుకుంటూ వెళ్తే మెంబర్ ఆఫ్ మెంబర్స్కి 7,60,054 ఇలా 1417 మెంబర్స్కి. ఈ విధంగా మనము ఆ కాలేజీలకు సంబంధించి ప్లేస్మెంట్, ఇదిగో ఈ గొప్ప ప్లేస్మెంట్ కంపెనీలన్నీ కూడా ఇక్కడ ఈ కంపెనీకి ఈ VJEC VNR విజేఈటిలో ఈ గొప్ప కంపెనీలు వీళ్ళను హక్కున చేర్చుకోవడం జరిగింది. మీ పిల్లలు కూడా అదేవిధంగా ఈ కాలేజీలో చేరినట్టయితే ఆ మంచి అవకాశాలు ఉన్నాయి. చూసారు కదా, 97.5 lakhs 22-22లో మనం ఇవన్నీ కూడా డాటా అఫీషియల్, ఇది అనఫీషియల్ కాదు అని మీకు తెలియజేస్తున్నాను. ఇకపోతే మనం చూస్తున్నట్టయితే అడ్మిషన్కు సంబంధించి మనం ఇంతకుముందు చూసుకున్నాం, డిపార్ట్మెంట్లు ఏమేమి ఉంటాయో చూసాము, ఈ డిపార్ట్మెంట్కి సంబంధించి చూసాము. ఒకసారి ఈ కాలేజీకి సంబంధించినటువంటి 1995లో స్టార్ట్ అయిన ఈ కాలేజీలో ఈ పిల్లలు చేరినట్టయితే మంచి భవిష్యత్తు ఉంటుంది. 90 నుండి 95% పిల్లలకి ఇక్కడ ప్లేస్మెంట్ లభిస్తుంది కనుక తప్పకుండా ఇక్కడ చేర్పించడానికి ప్రయత్నం చేయండి. ఇక కన్వీనర్ కోట కాకుండా మేనేజ్మెంట్ కోటాకు వెళ్ళినట్టయితే కంప్యూటర్ సైన్స్ అయితే 10 lakhs నుండి 15 lakhs ఉండవచ్చును. మిగతావైతే కంప్యూటర్ వారికి compulsory 10 lakh to 15 lakhs donation ఉండి ఉండవచ్చు మేనేజ్మెంట్ కోటా కనుక. అవి కాకుండా బి కేటగిరీకి దానికి ఉండేటి దానికి ఉంటుంది. ఇక్కడ మీరు చూసినట్టయితే ఒకసారి మనం క్యాంపస్ రౌండప్ కూడా చేద్దాం. Few seconds mister dear friends, ఇది చూసిన తర్వాత మీకే తెలుస్తుంది. ఈ దీనికి సంబంధించినటువంటి ఈ కాలేజీలో ఉన్నటువంటి Valluri Nageswararao Vignana Jyothi institute of technologies autonomous college ఇది. ఇది చూసినట్టయితే ఈ కాలేజీలో మనము human Hanuman statue, sports complex మీరు చూస్తున్నారు. ఈ దీనికి సంబంధించినటువంటి ఎన్విరాన్మెంట్ కానీ ఫిజికల్ అట్మాస్ఫియర్ కానీ ఒక మంచి హైజెనిక్ వాతావరణంలో మనకు ఉంది. దీని ఆధారంగా మనం చూసుకుంటే మీ పిల్లలకి మంచి హెల్దీ అయినటువంటి వాతావరణంలో ఎడ్యుకేషన్ జరుగుతుంది, హెల్దీ అయినటువంటి ఫుడ్ అందడానికి అవకాశం ఉంటుంది, మంచి మేనేజ్మెంట్ ఆధ్వర్యంలో మీకు మీ పిల్లలకు భవిష్యత్తును తీర్చిదిద్దడానికి మంచి అవకాశం ఏర్పడుతుంది. కనుక కొంత కష్టం అనిపించినా మీ పిల్లల్ని ఇప్పటి నుండే ఇందులో సీటు కొట్టడానికి ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాం. అందుకనే మీ పిల్లలు కష్టపడి చదవాలి. ఒకసారి నా వీడియోని సంపూర్ణంగా మీ పిల్లలకు చూపించండి, అప్పుడే ఈ కాలేజీకి సంబంధించిన వివరాలన్నీ మీకు అందుబాటులోకి వస్తాయి. ప్రతి విషయం మీకు తెలియాలంటే తప్పకుండా మీరు మీ సమయాన్ని కొంత కేటాయించాలి. డియర్ స్టూడెంట్స్ అండ్ ఫ్రెండ్స్, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు మరిన్ని మంచి వీడియోలను అందిస్తాను. ఒక గొప్ప లైబ్రరీ, ఒక గొప్ప ఆడిటోరియం, ఒక గొప్ప రిక్రియేషన్ సెంటర్ మీరు చూడొచ్చు. ఇవన్నీ కూడా మీకు అందుబాటులో ఉండేటువంటివి. అందుకని మీ పిల్లల మంచి భవిష్యత్తు కోసం, మంచి అవకాశాలు ఇప్పించడం కోసం మీరు మీ పిల్లలను సాంస్కృతికంగా కానీ, శారీరకంగా కానీ, మానసికంగా కానీ, ఆర్థికంగా కానీ సంపూర్ణ వంతులను చేయడానికి మీ వంతు మీ కృషి మీరు చేయండి. మా వైపు నుంచి వెళ్ళి నేను కూడా కృషి చేస్తాను. Thank you, thank you my dear friends, thank you. Me Kurapati Mohan. All the best, all the best friends.